హాయ్ అండి, welcome to vinthas. నేను ఇప్పుడు చూపించబోయేది లైనింగ్ బ్లౌజ్ అండి. బ్లౌజ్ ఒరిజినల్ పీస్ అయితే కరెక్ట్గానే ఉంది, కానీ లైనింగ్ పీస్ బాగా చిన్నదండి. సెవెంటీ ఫోర్ పాయింట్స్ వచ్చింది. పైగా నడుము పొడుగు కూడా ఇదిగో చూసారు కదా, సిక్స్టీన్ అండ్ హాఫ్ అండి. కానీ నేను ఎక్కడా తగ్గించకుండా ఖర్చులు కానీ పొడుగు కానీ ఏది తగ్గించలేదండి. సిక్స్టీన్ అండ్ హాఫ్ కట్ చేసాను, అదే చూపిస్తున్నాను చూడండి ఇక్కడ. ఇది ఒరిజినల్ కరెక్ట్గానే ఉందని, లైనింగ్ తగ్గినా పర్వాలేదు అడ్జస్ట్ చేయొచ్చు అని బాగా తెలిసిన వాళ్ళదండి, అందుకే తీసుకోక తప్పలేదు. ఇది అడ్జస్ట్ చేసి కట్ చేశాను చూడండి. ఇది మొత్తం ఫుల్ వీడియో చూపిస్తున్నాను చూడండి, రౌండ్గా తిరిగి. ఇదిగోండి, హ్యాండ్స్కి కూడా రెండు జాయింట్లు పడినాయండి. అది కూడా ఒక హ్యాండే వచ్చింది. నేను తర్వాత మార్క్ చేసి వీడియోలో చూపిస్తానండి. ఎందుకంటే ఇందులో మనకి ఎన్ని పీసులు వచ్చినాయి, నేను బయటవి ఎన్ని పీసులు వేసాను అనేది నేను చూపిస్తాను. అలాగే ఒరిజినల్కి ఇలా ఎన్ని పీసులు జాయింట్ చేసినా మనకి ఫినిషింగ్ కరెక్ట్గానే వచ్చేలాగా చూసుకోవచ్చండి. అది ఎలా అనేది ఈ బ్లౌజ్ నేను లైవ్లో కుట్టి చూపిందాం అనుకుంటున్నానండి. ఈ లైవ్ ఇచ్చినప్పుడు నేను ఖచ్చితంగా మీకు నోటిఫికేషన్ ఇస్తాను, చూద్దరు కానీ. ఇక చూడండి, ఫస్ట్ అయితే క్రాస్ బెల్ట్లు కూడా రాలేదండి. క్రాస్ బెల్ట్లు కూడా జాయింట్లే పడినాయి. రెండు క్రాస్ బెల్ట్లు వచ్చినాయండి. అవి రెండు ఒరిజినల్కి, అంటే కింద పక్కకి ఉంచేస్తాం కదా, లోన పక్కకి అలా ఉంచేసాను. హ్యాండ్కి కూడా చూసారా, రెండు జాయింట్లు పడినాయి, పైగా సపరేట్ వేరే పీస్ పడిందండి. ఈ ఒరిజినల్ పీస్లో అయితే వాళ్ళు ఇచ్చిన లైనింగ్ క్లాత్లో అయితే ఒక హ్యాండే వచ్చిందండి. ఇదిగో క్రాస్ బెల్ట్కి కూడా జాయింట్ పడింది చూసారా, అంటే వేరే క్లాతే కానీ అది కూడా జాయింటే పడిందండి. నా దగ్గర క్లాత్ లేక అది వేసాను. ఇక వెనక్కి తిప్పి చూపిస్తున్నాను చూడండి నేను. క్రాస్ బెల్ట్లు రెండు కూడా అలా జాయింట్లు వచ్చినాయండి. అయితే ఇది బ్రౌన్ కదా, బయటికి ఏం కనిపించట్లేదు అని చెప్పేసి నేను మెరూన్ ఉంది రెడీగా అని అది వేసానండి. సేమ్ హ్యాండ్ కూడా అంతేనండి. హ్యాండ్ మధ్యలో కొంచెం బిస్కెట్ టైప్ వచ్చిందండి. సైడ్ ఏమో ఈ వీళ్ళు ఇచ్చిన లైనింగ్లో ముక్కలు కట్టాను. ఇగో చూసారా. కానీ మనం కటింగ్ కరెక్ట్గా చేసుకుంటే ఎన్ని జాయింట్లు పడినా సరే నీట్గా వచ్చేస్తుందండి. అందుకే నేను ఇది ఫినిషింగ్ మీకు లైవ్లో చూపిద్దాం అనుకుంటున్నాను. ఇగో చూసారా, ఇక్కడ కూడా జాయింట్ పడింది. ఫస్టే జాయింట్లు వేసుకునండి, తర్వాత కటింగ్ చేసుకోవాలి. అప్పుడే మనకి స్టిచ్చింగ్ నీట్గా వస్తుందండి. ఇదిగోండి, ఇంకో క్రాస్ బెల్ట్ అయితే ఇక్కడ నెక్ మధ్యలో తీసాను. దీనికి కూడా సేమ్ అండి, జాయింట్ పడింది. జాయింట్ పడినా సరే మనం ఫినిషింగ్ ఎలా చేసుకోవాలి ఏంటనేది నేను తర్వాత వీడియోలో చూపిస్తానండి. ఇది స్టిచ్ చేసేప్పుడు ఒరిజినల్ క్లాత్ అయితే ఇదండి, థిక్ బ్రౌను. వాళ్ళు ఏంటంటే ఇంట్లో క్లాత్ ఉంది కదా అడ్జస్ట్ చేయగలరా అని అడిగారు. అయితే నాకు ఓకే అయ్యే నేను తీసుకున్నాను. అసలు మనం ఎంత అడ్జస్ట్మెంట్ బ్లౌజ్ అయినా సరే పర్ఫెక్ట్గా కుట్టొచ్చు అని చూపించడానికి కావాలని తీసుకున్నానండి బ్లౌజ్ అయితే మాత్రం. అదొక రీజన్ అయితే కస్టమర్ ప్రతిదానికి లైనింగ్ ఎక్కడ తెస్తారండి, ఇంకా దాని గురించి వాళ్ళని కొన్ని వాటికి మనం సేవ్ చేస్తే మనకి అమౌంట్ అది కూడా పర్ఫెక్ట్గా ఇవ్వగలుగుతారు వాళ్ళు కూడాను. అందుకనే కొన్ని సేవ్ చేసిన కాడికి సేవ్ చేస్తానండి నేనైతే. ఉన్నవైతే వాళ్ళని తెచ్చేసుకోమంటాను, ఇంకా బాగా అడ్జస్ట్మెంట్ లేదు అనుకుంటే వాళ్ళని తెచ్చుకోమంటాను. ఇది అలా సేవ్ చేసే ఉద్దేశంతో తీసుకున్నానండి.
ఈ బ్లౌజు స్టిచ్చింగ్ అది నేను లైవ్లో చూపిస్తా అంటున్నాను కదా, చూద్దరు కానీ. ఇగోండి, ఇవైతే రైట్ మార్క్ పెడుతున్నాను చూడండి. అంటే ఈ రైట్ మార్క్ పెట్టినవి మాత్రమే వాళ్ళు ఇచ్చిన లైనింగ్లో మనకు వచ్చినాయి అండి. ఎన్ని పీసులు వచ్చినాయో మీరు కౌంట్ చేసుకోండి. బ్యాక్ ఫ్రంట్ రెండు, ఒక హ్యాండ్ వచ్చిందండి. ఇగోండి, ఇంటూ మార్క్ పెట్టినవన్నీ మనం ఎక్స్ట్రాగా వేసిన పీసులు అనమాట. ఇగో చూసారా, రెండు క్రాస్ బెల్ట్లు, ఒక హ్యాండ్ ఇంటూ మార్క్ పెట్టానండి. అలాగే ఒక హ్యాండు, రెండు ఫ్రంట్ పార్ట్లు, బ్యాక్ పార్టు రైట్ మార్కులు పెట్టాను చూసారా. ఇది నేను ఈ ఫాస్ట్గా ఎందుకు వస్తుందంటే నేనే వీడియో తీసుకుంటా, నేనే మార్క్ చేస్తున్నానండి, అందుకనే కొంచెం ఫాస్ట్గా మూవ్ అవుతుంది. ఇదిగో స్లోగా చూపిస్తున్నాను చూడండి. ఇంచుమించుగా సగం పీసులు మనకి బయటకు పడినాయండి, సగం పీసులే మనకి బ్లౌజ్లో వచ్చినాయి. అయితే ఫ్రంట్ బ్యాక్ వస్తే ఉన్నాయి కొంచెం అడ్జస్ట్ చేయొచ్చండి. ఇలాంటి బ్లౌజులకి హ్యాండ్కి కొంచెం ఎక్కువ క్లాతే పడుద్ది. అయితే ఒక హ్యాండ్ అందులో వచ్చేసింది కాబట్టి తీసాను నేను. ఇంకో హ్యాండ్కి నాకు దగ్గరలో రంగు ఇదే కనిపించిందండి, అందుకని ఇంకా అది వేసాను. ఇగోండి, ఒరిజినల్ క్లాత్ అయితే ఇలా బ్రౌన్ వచ్చింది. ఇన్ని జాయింట్లు ఉన్నా సరే ఈ బ్లౌజ్ చాలా పర్ఫెక్ట్గా కుట్టొచ్చండి. నేను అదే లైవ్లో చూపిస్తాను కదా, చూడండి. సబ్స్క్రైబ్ చేయండి మన ఛానల్ని.